హలో అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో సోన్ పాపడి ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. నేను ఇది చేసే ప్రాసెస్లో కొన్ని మిస్టేక్స్ అయితే చేశాను, అలా చేయకూడదేమో అనిపించింది నాకు. అవేంటో కూడా మనం వీడియోలో డిస్కస్ చేద్దామండి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలండి. తర్వాత అందులో ఒక కప్పు మైదా, ఒక కప్పు శనగపిండి అనేది నేను యాడ్ చేసుకున్నాను. ఇవి బాగా వేగేంత వరకు మనం వేయించుకోవాలి. మనం ఈ పిండిని కొంచెం మందంగా ఉన్నటువంటి కడాయిలోనే వేయించుకుంటే బాగుంటుందండి. పల్చని దాంట్లో వేయించినట్లయితే తొందరగా మాడిపోతుంది. తర్వాత స్టవ్ పైన మరొక బౌల్ పెట్టుకొని అందులో నేను పిండి ఎంతైతే మోతాదులో తీసుకున్నానో అంతే మోతాదులో షుగర్ అనేది యాడ్ చేసుకున్నానండి. తర్వాత అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. మనం ఇది గట్టి పాకం కోసం తయారు చేస్తున్నాం కాబట్టి ఇందులో ఎక్కువగా వాటర్ అనేది యాడ్ చేసుకోవద్దండి. కొంచెం మోతాదులో వాటర్ యాడ్ చేసుకుంటే మిగిలిన అటువంటి షుగర్ కూడా తొందరగా కరిగిపోతుంది. షుగర్ అనేది అడుగు అంటకుండా మనం దాన్ని కలియపెడుతూ ఉండాలి అండి. ఈ విధంగా మనం షుగర్ని ఉడికించుకోవాలండి. ఈ పాకం అనేది పూర్తిగా ముదురు పాకమే రావాలి. పూర్తిగా షుగర్ ఉడికిన తర్వాత నేను అందులో అయితే ఒక నిమ్మ చెక్కనైతే పిండుకున్నానండి. ఈ విధంగా పిండిన తర్వాత మనకి తొందరగా పాకం అనేది వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ ఇక్కడ పాకం వచ్చిన తర్వాత మనకి కలర్ మారడం కూడా తొందరగా జరుగుతుందండి. మనం దాన్ని ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అది ఏ విధంగా పాకం వచ్చింది అనేది చూసుకుంటే సరిపోతుంది. మీరు వీడియోలో గమనించినట్లయితే ఇక్కడ చాలా గట్టి పాకం అనేది వచ్చిందండి నాకు. ఈ విధంగా మనం గట్టిగా ప్రెస్ చేసినట్టయితే అది చాలా హార్డ్గా కనిపిస్తుంది మనకి. ఈ విధంగా పాకం వచ్చిన తర్వాత మనం దాన్ని ఒక ట్రేలోకి కానీ ఒక వెడల్పాటి ప్లేట్లోకి కానీ ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారనిచ్చుకోవాలండి. మనకి ఇది చల్లారడానికి టైమే పడుతుందండి. మనం అలాగని చెప్పేసి దీన్ని అదే చల్లారిపోతుందని కంప్లీట్గా పక్కకు పెట్టేయద్దు. ఎందుకు అంటే అది మరీ గట్టిగా గడ్డ కట్టిపోతే మనం సోన్ పాపడ్ చేసుకోవడానికి ప్రాసెస్ అనేది రాదు. ఈ విధంగా కలుపుకుంటూ చల్లారించుకోవాలి.
soanpapdi చేసేటప్పుడు నేను కొన్ని మిస్టేక్స్ చెప్పానని చెప్పాను కదండి. అందులో ఒకటి నేను ఈ విధంగా ట్రేలోకి తీసుకోవడం.
ఇందులో నేను ఆయిల్ అప్లై చేసే తీసుకున్నాను, కానీ అది స్టీల్ ప్లేట్ కావడం వల్ల దానికి అతుక్కుపోతుందండి. దీన్ని మనం ఆయిల్ పేపర్లో తీసుకొని చేస్తే బాగుండేమో అనిపించింది నాకు. మీలో ఎవరైనా ఎప్పుడైనా ట్రై చేస్తే మాత్రం ఈ విధంగా మాత్రం చేయకండి. ఈ విధంగా మనం ఒక స్పూన్తో దాన్ని పూర్తిగా కలుపుకుంటూ ఉండాలండి. అది చల్లారే అంతే వరకు కూడా మనం ఈ విధంగానే చేస్తూ ఉండాలి. లేదు అంటే పైన ఉన్నటువంటి లేయర్ అనేది పూర్తిగా చల్లారిపోయి లోపల ఉన్నటువంటి లేయర్ అనేది మెత్తగా ఉండడం వల్ల మనం సోన్ పాపడ్ చేయడానికి ఆ ప్రాసెస్ అనేది సరిగా రాదు.
ఈ విధంగా మనం కలుపుకుంటూ ఉండాలండి. ఇలా చేస్తూ ఉంటే అది పూర్తిగా చల్లారిపోతుంది. నేనైతే ఇక్కడ ఇలాంటి కన్సిస్టెన్సీలోనే మనకి లేయర్స్ వస్తాయేమో అని చెప్పేసి ట్రై చేస్తున్నాను. చూడ్డానికి లేయర్స్ వచ్చినట్టే అనిపిస్తుంది స్పూన్తోనే మనం ఆ లేయర్స్ లాగా చేసుకుంటున్నప్పుడు. కానీ కాసేపటికే అది పూర్తిగా అందులో మెల్ట్ అయిపోతున్నాయండి. ఆ లేయర్స్ అనేవి కనిపించట్లేదు. ఈ విధంగా పూర్తిగా చల్లార పెట్టుకున్న తర్వాత మనం దాన్ని ప్లేట్ నుండి కంప్లీట్గా సపరేట్ చేసుకోవాలండి.
ఈ విధంగా చల్లారిన తర్వాత సపరేట్ చేసుకొని మనం చేతులకి ఆయిల్ అప్లై చేసుకొని వీడియోలో చూపించిన విధంగా దాన్ని లాగుతూ చేయాలండి. ఈ విధంగా చేయడానికి మనకి కొంచెం పేషెన్సీతో పాటు కొంచెం ఎనర్జీ కూడా కావాలి. ఈ విధంగా మనకి ఎంతగా లాగితే అంతగా లేయర్స్ అనేవి ఎక్కువగా వస్తాయండి. సన్నగా దారాల్లాగా రావడానికి మనకి చాలా టైం అనేది పడుతుంది. నేనైతే వీడియోలో చూపించిన విధంగా లాగుతున్నానండి. ఈ విధంగా చేయడం వల్ల మనకి లేయర్స్ అనేవి చాలా ఎక్కువగా సన్నని దారాల్లాగా వస్తాయి. ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత అందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి మైదా పిండి, శనగపిండి కలిపినటువంటి మిశ్రమాన్ని ఈ విధంగా చల్లుకుంటూ మనం లాగాల్సి ఉంటుంది. నేను ముందుగా చెప్పినటువంటి మిస్టేక్లలో నేను పిండి అనేది ఎక్కువగా వేయించకపోవడమేమో అనిపించింది. నేను చూసినటువంటి యూట్యూబ్ వీడియోలలో అయితే వాళ్ళు అసలు కొంతమంది డైరెక్ట్ పిండిని యాడ్ చేసుకున్నారు. ఈ సోన్ పాపడి ప్రాసెస్ అనేది నాకు ముందు అసలు తెలియదండి. కంప్లీట్గా వీడియోస్ చూసే నేను చేశాను. ఈ పిండిని నేను ఒక 15 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నానండి. అయినా కానీ నాకు ఆ పిండి అనేది ఆ స్మెల్ అనేది పచ్చి వాసన అనేది వచ్చింది కొంచెం. నాకు సోన్ పాపడ్ చేసే విధానంలో ప్రాసెస్ అనేది కరెక్ట్గా వచ్చింది. ఆ లేయర్స్ రావడం కరెక్ట్గా వచ్చాయి, మొత్తం కరెక్ట్గా వచ్చింది. కానీ టేస్ట్లోనే కొంచెం తేడా అనేది అనిపించింది. ఈ విధంగా పిండి చల్లుకుంటూ మనం సోన్ పాపడిని లాగినట్లయితే అది పీచులు పీచులుగా వస్తుందండి. దీన్ని మేము పీచు మిఠాయి అని కూడా పిలిచేవాళ్ళము. నాకు తెలిసి చాలామందికి పీచు మిఠాయి అంటేనే అర్థమైపోతుంది. ఈ విధంగా చేసుకున్నటువంటి మనం సోన్ పాపడ్లో అక్కడక్కడ చిన్న చిన్న ఉండల్లాంటివి అయితే కనిపిస్తాయి. వాటిని కూడా మనం ఈ విధంగా లాగినట్లయితే పొరలు పొరలుగా వస్తుందండి. నాకు ఈ కన్సిస్టెన్సీ రావడానికి ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్ అనేది పట్టింది. మనం ఆపకుండా ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. ఇంతే అండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే ఇంట్లోనే ఈజీగా పీచు మిఠాయి అయితే రెడీ అయిపోతుంది. కానీ నేను చేసినటువంటి అట్లాంటి చిన్న చిన్న మిస్టేక్స్ అయితే మీరు చేయొద్దు. మీకు కనుక నేను చేసే వీడియోలు నచ్చినట్లయితే please subscribe to my channel.